నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya. The fastest regional news.
అభినందనలు. అదేవిధంగా తయ్యూరు గ్రామస్తులకి, తయ్యూరు యూత్కి, ఈ టోర్నమెంట్ జరిపించిన మన బాలు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన రాహుల్ గారికి అందరు కూడా అభినందనలు తెలియపరుస్తూ విరమిస్తున్నాం.
మన అన్నగారు మొదటి ప్రైజ్ అనౌన్స్మెంట్ చేసిన అడిగితేనే ఎటువంటి సంకోచం లేకుండా మన కోసం ఒప్పుకున్నటువంటి మన బాలన్న గారిని ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఉన్నారు
Garuda Garuda villain villain villain.
గరుడ అన్నగారు చాలా చక్కగా వచ్చి మెడల్ తీసుకున్నారు. గరుడ అన్నగారు చాలా చక్కటి ప్రదర్శన, స్లిప్ లో అద్భుతంగా తన ఫీల్డర్ ని అద్భుతంగా మెరుగుపరిచాడు. బాలన్న గారు పిఏ అంట తమ్ముడు చాలా చక్కగా తన ఆట చేత బౌలింగ్ తో అద్భుతం చేశాడు. విన్నింగ్ టీం అయినాడు కాబట్టి చాలా ఆనందంగా ఉన్నారు. జాక్ ఫ్రైర్ అన్నగారు ఉత్తమ ప్రదర్శన. సాయి ప్రతి మ్యాచ్ లోనూ అద్భుతము అద్భుతంగా ప్రదర్శించాడు. ప్రతి ఒక్కరూ చాలా చక్కగా ఇంత దూరం అయినా వచ్చి ఇంత స్పోర్టివ్ గా తీసుకొని మన ఆటని చాలా చక్కగా ప్రదర్శించి ఒక విన్నర్ విన్నర్ మన రాహుల్ గారు
చాలా చక్కగా ఆడారు ఈరోజు విన్నర్స్ టీం. ఉత్తర ఖండిగా ఉత్తర ఖండిగా టీం చాలా చక్కగా మీ బౌలింగ్ చూడలేకపోయాం కానీ మీ బ్యాటింగ్ అయితే చూసాము. అలాగే మా కాన్స్టిట్యున్సీ బుక్కాపట్నం వాళ్ళు కూడా ఎక్కడ తీసిపోకుండా బౌలింగ్ చాలా చక్కగా వేశారు. గెలుపోటములు సహజం, చాలా చక్కగా రాణించారు. ఫర్దర్ ఇంకా రాబో భవిష్యత్తులో జరగబో పోటీల్లో మీరు చక్కగా రాణించి మన కాన్స్టిట్యున్సీ
చేస్తూ సూరి మంచి అద్భుత ప్రదర్శన చేసి బెస్ట్ బౌలర్ గా అవార్డు దక్కించుకున్నాడు మన సూరి.
పుష్పరాజ్ అండ్ టీమ్ కంగ్రాచులేషన్స్. మీకు ప్రైజ్ మనీ యాభై వేల రూపాయల ప్రైజ్ మనీ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రైజ్ మనీని టోర్నమెంట్ ని స్పాన్సర్ చేసిన పినార్కుప్పం బాలు.